నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఒకప్పుడు ఉత్తర తెలంగాణ బీఆర్ఎస్కు కంచుకోటలా ఉండేది. అందున ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తం కూడా బీఆర్ఎస్ కంట్రోల్లోనే ఉండేది. అలాంటి కరీంనగర్ జిల్లాలో ఇప్పుడు బీఆర్ఎస్కు పెద్ద కష్టం వచ్చి పడుతోంది. మొన్నటి ఎన్నికల తర్వాత ఘోర ఓటమి నుంచి ఇంకా పార్టీ కోలుకోవడం లేదు. ఉద్యమ కాలం నుంచి కూడా మొన్నటి ఎన్నికల వరకు కూడా కరీంనగర్ అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ అనేలా ఉండేది. అలాంటిది కరీంనగర్లో మొన్నటి ఎన్నికలు బీఆర్ఎస్కు పెద్ద షాక్నే ఇచ్చాయని చెప్పుకోవాలి. సో కేవలం 4 స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయింది బీఆర్ఎస్. జిల్లాలోని అత్యధిక స్థానాల్లో Congress పార్టీ భారీ మెజారిటీతో గెలిచింది. ఒక విధంగా వాస్తవానికి ఈ ఫలితాలను బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ఏమాత్రమూ ఊహించలేదు. అయితే తర్వాత జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ కరీంనగర్ స్థానంపై పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకుంది. కానీ ఈ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కి ఎదురుదెబ్బ తగిలింది. ఏకంగా బీఆర్ఎస్ అధినేత ప్రచారం చేసిన కరీంనగర్ ఎంపీ స్థానంలో ఓటమి చవి చూసినటువంటి పరిస్థితి. దీంతో పార్టీ శ్రేణులు పూర్తిగా డీలా పడ్డాయి. ఇది ఇలా ఉండగా కొద్ది రోజుల క్రితం గులాబీ అధిష్టానానికి అత్యంత సన్నిహితుడు ఎమ్మెల్సీ కవితకు కొంత బంటుగా భావించే జగిత్యాల ఎమ్మెల్యే Congress కండువా కప్పుకున్నారు. ఇది అసలు KCR తో పాటు బీఆర్ఎస్ క్యాడర్ కూడా అస్సలు ఊహించలేదు. సో ఇప్పుడు డాక్టర్ సంజయ్ బీఆర్ఎస్ వీడటం ఏంటన్నది కూడా పార్టీలో పెద్ద చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా బీఆర్ఎస్కు కొత్త కష్టాలు కూడా రాబోతున్నాయి అన్న చర్చ ప్రధానంగా జిల్లాలో జోరుగా సాగుతోంది. అంటే పార్టీకి చెందినటువంటి ముగ్గురు కీలక నేతలు కూడా పక్కచూపులు చూస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. గత కొద్ది రోజులుగా వీరు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారనే చర్చ వినపడుతోంది. ఈ మధ్య ఈ ముగ్గురు కూడా పూర్తిగా సైలెంట్ మోడ్లో ఉన్నారనేది కూడా వాళ్ళ అనుచరులు చెప్తున్నారు. ఇక ఆ నేతల సైలెన్స్ వెనుక ఖచ్చితంగా ఉన్నటువంటి కారణాలు ఏంటనేది కూడా పార్టీ అధిష్టానం కూడా కొంత ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో వీళ్ళ తీరైతే మాత్రం కాస్త అనుమానంగా ఉందనే టాకే ప్రధానంగా వినిపిస్తుంది. వీళ్ళు గతంలో బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరినటువంటి అత్యంత కీలక నేతలతో కొంత వీరు ముగ్గురు కూడా టచ్లో ఉన్నట్లుగా కూడా కొంత గుసగుసలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. ఇక ఈ ముగ్గురు కూడా ఆ కీలక నేతకు చాలా సన్నిహితంగా మెదిలేవారని కూడా చెప్తున్నారు. అందున బీఆర్ఎస్లో పనిచేసినటువంటి నాటి నుంచి వీరందరూ కూడా మధ్య కొంత ఇటు రాజకీయం కానీ ఆర్థికంగా కానీ అనేక సంబంధాలు వీరి మధ్య ఉన్నాయనే చర్చ కూడా బలంగా వినిపిస్తుంది. ఇప్పుడు అదే ముగ్గురు కూడా కొంత సైలెంట్గా ఉండటానికి కూడా కారణం అని కూడా తెలుస్తుంది. అంటే వీరు త్వరలోనే కాషాయ కండువా కప్పుకుంటారనే చర్చ జోరుగా సాగుతుంది. ఇక ఆ కీలక నేత కూడా బీజేపీలకు రమ్మని వారిపైన ఒత్తిడి తెస్తున్నట్టు కూడా సమాచారం. అసలే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండటం, బీఆర్ఎస్ భవిష్యత్తు ఏంటో కూడా తెలియనటువంటి గందరగోళ స్థితిలో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మంచిదనే భావనలో కూడా ఆ ముగ్గురు నేతలు ఉన్నట్లు తెలుస్తుంది. అసలే ఒక పక్క విలీనం అనే ప్రచారం జరుగుతుంది. ఇలాంటి స్థితిలో మనమే పార్టీ మారితే ఎలా ఉంటుందా అని కూడా ఆ ముగ్గురు నేతలు తమ క్యాడర్ తోటి సన్నిహితులతో చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు పార్టీ మారడానికి ఇదే మంచి సమయమని, ఇప్పుడు బీజేపీ కండువా కప్పుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయనే భావనలో ఆ ముగ్గురు నేతలు ఉన్నారట. మరి మరోపక్క ఇటు Congress కూడా గతంలో ఉన్నటువంటి కేసులతో ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నందున వాటి నుంచి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా పార్టీ మార్పు ఒక్కటే వాళ్ళ ముందున్నటువంటి ఆప్షన్గా నేతలందరూ కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదే విషయాన్ని వాళ్ళ సన్నిహితులు కూడా ఇవాళ షేర్ చేస్తున్నటువంటి సమాచారం. ఎలాగో బీజేపీలో తమకు సంబంధించినటువంటి నేత కీలకంగా ఉన్నారు, ఆయన తమను చూసుకుంటారనే భరోసా వారందరూ కూడా వాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఆ కీలక నేత కూడా ఈ ముగ్గురికి వీలైనంత త్వరగానే కాషాయ కండువా కప్పాలని ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అసలే ఉమ్మడి కరీంనగర్ జిల్లాపై ఇంకా బీజేపీ పార్టీ పూర్తి స్థాయిలో ఇంకా పట్టు దొరకలేదనే టాక్ ప్రధానంగా బీజేపీ సొంత క్యాడర్లో కూడా వినిపిస్తుంది. తన మనుషులు ఉంటే ఖచ్చితంగా ఇంకా రాజకీయంగా బలపడొచ్చని కూడా నేత అనుకుంటున్నట్టు కూడా కొంత సమాచారం అయితే ఉంది. అసలే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి రేసులో ఉన్నారనే ప్రచారం జరుగుతున్నా ఢిల్లీలో మాత్రం ఆ నేత తరఫునటువంటి లాబింగ్ చేసేవారు లేకపోవడం పెద్ద మైనస్గా మారింది అనేది కూడా కొంత ఇంటర్నల్గా టాక్ నడుస్తుంది. దీంతో అధ్యక్ష పదవి దక్కకున్న పార్టీలో తనకంటూ ఒక బలమైనటువంటి వర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనలు కూడా ఆయన ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఆ ముగ్గురు నేతలను కూడా పార్టీలో తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాల్లో బిజీగా ఉన్నటువంటి ఆ నేత ఒక మంచి సమయం చూసుకుని ఢిల్లీ పెద్దల నడుమ కాషాయ కండువా కప్పించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి కరీంనగర్ జిల్లాపై ఫోకస్ పెట్టేటువంటి ఆ నేత తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్లో ఉన్న కీలక నేతలను కూడా బీజేపీలో చేర్చుకోవాలనే ఒక భారీ స్కెచ్ దిశగా అడుగులు అయితే పడుతున్నాయి. For more please watch hashtag.